AV NEWS కి స్వాగతం. అంబాజీపేట మండలం అయినవల్లి వినాయక చవితి పండుగ పురస్కరించుకుని మంత్రి వాసంశెట్టి సుభాష్ అయినవల్లి వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులకు పూర్తి సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు అందిస్తున్నారని వాసంశెట్టి సుభాష్ అన్నారు.
ముందుగా అందరికీ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడని వరద నీరు చుట్టుముట్టడంతో అక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో గురైనప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రేయనక పగలనక నిరంతరం ఆ నీటిలో జనం మధ్య ఆయన పడుకోకుండా అధికారుల్ని ఇటు మా నాయకుల్ని ఎవరిని కూడా పడుకోనివ్వకుండా నిరంతరం ప్రజాసేవలోనే ఉన్నారు. ఈరోజు ఎయిటీ పర్సెంట్ ఏదైతే అక్కడ ప్రమాదం ఉందో అంతా కూడా స్వయంగా ఆయనే పరిశీలించి ఆ ఒక్క విజయవాడని సేఫ్ జోన్లో పెట్టే క్రమంలో ఆయనకి సర్వశక్తులు ఇస్తున్న ఆ భగవంతుడికి ఇంకా శక్తిని ఇవ్వాలని, అతి త్వరలోనే విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో గడపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.